ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
శ్రీమద్భాగవత మహాపురాణము ప్రథమ స్కంధము 16వ అధ్యాయము.
పరీక్షిత్తు యొక్క దిగ్విజయ యాత్ర ధర్మదేవతకును భూదేవికిని జరిగిన సంవాదము. సూతుడు ఇట్లనెను: శౌనక మహర్షి, పాండవుల మహాప్రస్థానానంతరము పరమభక్తుడైన పరీక్షిన్ మహారాజు బ్రాహ్మణోత్తముల ఉపదేశములను అనుసరించి ఈ భూమండలమును పరిపాలించెను. అతని జననకాలమందు జ్యోతిష్యవేత్తలు ఆయనను గూర్చి తెలిపిన సుగుణములు అన్నియును పూర్తిగా నిండారియుండెను. అతడు తన మేనమామయైన ఉత్తరుని యొక్క కూతురగు ఇరావతిని పెండ్లియాడెను. ఆయనకు ఆమె యందు జనమేజయుడు మొదలగు నలుగురు కుమారులు కలిగిరి. అతడు కృపాచార్యుని ప్రధానాచార్యునిగా నియమించుకొని గంగానదీ తీరమునందు 3 అశ్వమేధ యాగములను ఆచరించెను. అందు బ్రాహ్మణోత్తములకు విరివిగా దక్షిణలను వసంగెను. ఆ యజ్ఞమునందు దేవతలు ప్రత్యక్షముగా తమ యజ్ఞభాగములను అందుకొనిరి. పరీక్షిత్తు దిగ్విజయయాత్ర చేయు సమయమున కలిపురుషుడు శూద్రుడైన రాజువేషము ధరించి ఒక ఆవును ఎద్దును కాలితో తన్నుచుండుట చూచెను. అప్పుడు పరీక్షిత్తు అతనిని బలప్రయోగముతో పట్టుకుని శిక్షించెను. శౌనకుడు వచించెను: మహాత్మా సూతముని, దిగ్విజయయాత్రా సమయమున పరీక్షిన్ మహారాజు కలిపురుషుని సంహరింపకుండా కేవలము శిక్షించియే ఏల విడిచిపెట్టెను. ఏలయన రాజువేషంలో ఉన్నను ఆ గోవును కాలితో తన్నినవాడు శూద్రుడే కదా. ఈ ప్రసంగము శ్రీకృష్ణుని లీలలతో గాని లేదా ఆ ప్రభువు యొక్క పాదారవిందామృతమును గ్రోలిన మహాత్ములకు గాని సంబంధించినది అయినచో తప్పక వివరింపుము. ఇతర వ్యర్థ ప్రసంగముల వలన ఆయుక్షీణమే గాని మరి ఒక ప్రయోజనమే ఉండదు. మహాత్మా, మానవుల ఆయుర్దాయము అల్పమైనది. అందరూ మృత్యుముఖమున ఉన్నారు. అయితే మోక్షమును కోరువారికై మేము ఇచట యజ్ఞమును ప్రారంభించితిమి. ఈ యజ్ఞమునందు ఒక భాగముగా నిర్వహింపబడు సామిత్రకర్మ కొరకై యమధర్మరాజును ఇచ్చటికి ఆహ్వానించితిమి. అందువలన యమధర్మరాజు ఇచ్చట ఉండునంత వరకు ఎవ్వరినీ మృత్యువు తాకదు. కావున మానవులందరూ హాయిగా భగవంతుని లీలాకథామృతమును గ్రోలగలిగే అవకాశము లభించును. అందుకే మహర్షులు ఇచ్చటికి మృత్యుదేవతను ఆహ్వానించిరి. అల్పాయుష్కులు మందబుద్ధులు అయిన విషయలోలురగువారి యొక్క ఆయుష్షు వ్యర్థముగానే గడచిపోవుచుండును. రాత్రులు నిద్రలోనూ పగలు వ్యర్థ కర్మలలోనూ గడచిపోవుచుండెను.
సూతుడు పలికెను, పరీక్షిత్తు కురుజాంగల దేశమునకు చక్రవర్తి అయ్యున్న సమయమున సేన ద్వారా సురక్షితముగా ఉన్న తన సామ్రాజ్యమునందు కలిపురుషుడు ప్రవేశించినట్లు వినెను. ఆ వార్తను విన్నంతనే ఆయనకు మొదట విచారము కలిగినను యుద్ధము చేయ అవకాశము వచ్చినందులకు సంతోషించెను. అంతటా రణకోవిదుడు వీరుడు అయిన పరీక్షిత్తు ధనుర్బాణములను చేబూనెను. శ్యామవర్ణ శోభితమైన అశ్వములతోనూ సింహధ్వజముతోడను చక్కగా అలంకరింపబడిన రథమును అధిష్ఠించి అతడు దిగ్విజయ యాత్రకై నగరము నుండి బయలుదేరెను. చతురంగ బలములు కూడా ఆయనను అనుసరించి ఉండెను. భద్రాశ్వము, కేతుమాలము, భారతము, ఉత్తర కురురాజ్యములు, కింపురుషము మొదలగు దేశములను జయించి అతడు అచటి రాజుల నుండి కప్పములను గ్రహించెను. ఆ దేశములయందు అంతటను ఆయనకు తమ పూర్వులైన మహాత్ముల కీర్తి ప్రతిష్టలను గూర్చి వినడి అవకాశము కలిగెను. ఆ యశోగానమునందు అడుగడుగునను శ్రీకృష్ణుని మహిమయే ప్రకటముగా జొచ్చెను. అంతేకాదు, శ్రీకృష్ణ భగవానుడు అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్ర జ్వాలల నుండి తనను రక్షించిన విషయమును, యదువంశీయులకును పాండవులకును మధ్యగల స్నేహ బంధములను గూర్చియు, పాండవులకు శ్రీకృష్ణునిపై గల ప్రగాఢమైన భక్తిని గూర్చియు అతడు వినెను. ఈ విషయములను అన్నింటినీ తెలిపిన వారి ఎడ పరీక్షిత్ మహారాజు మిగుల ప్రసన్నుడగుచుండెను. ఆయన కనులు సంతోషముతో వికసించెను. అంతటా మిక్కిలి ఔదార్యము గల ఆ మహారాజు వారికి అమూల్యములైన సంపదలను, వస్త్రాభరణములను బహూకరించెను. శ్రీకృష్ణ భగవానుడు పాండవుల భక్తికి పరవశుడై వారికి రథసారథిగా ఉండెను.
సభాపతిత్వమును నెరపెను.
వారి మనస్సులలోని కోరికలను అనుసరించి తగు విధముగా సేవలు కూడా చేసెను. వారికి సఖుడుగా నుండెను. రాయబార కార్యములను నిర్వహించెను. రాత్రులయందు శస్త్రములను ధరించి వీరాసనమున కూర్చుండి వారిని రక్షించుచుండెను. వారికి సర్వదా తోడుగా ఉండెను. వారిని ప్రస్తుతించుచు ప్రణమిల్లుచుండెను. అంతేకాదు, ఆ ప్రభువు తనకు ప్రియతములైన పాండవుల యొక్క పాదములకు లోకము మోకరిల్లునట్లు చేసెను. ఈ విషయములను అన్నింటినీ విని శ్రీకృష్ణునకు తన వారి ఎడ ఎంత ప్రగాఢ ప్రేమ ఉన్నదియో పరీక్షిత్తు గ్రహించెను. అందువలన ఆయనకు శ్రీకృష్ణ పరమాత్ముని పాదారవిందముల ఎడ భక్తి ప్రపత్తులు ఇనుమడించెను. ఈ విధముగా అతడు ప్రతిదినము పాండవుల యొక్క పూర్వ చరిత్రలను గూర్చి వినుచు తన దిగ్విజయ యాత్రను కొనసాగించెను. ఆ సందర్భముననే ఆయన శిబిరమున సమీపమున ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగెను. దానిని గూర్చి తెలిపెదను వినుము. ధర్మదేవత వృషభరూపమును ధరించి ఒంటికాలిపై సంచరించుచుండెను. ఒకచోట ఆయనకు ధేనురూపముననున్న భూదేవి కనపడెను. పుత్రుని కోల్పోయిన తల్లికి వలె ఆమె కనుల నుండి దుఃఖాశ్రువులు స్రవించుచుండెను.
ఆమె శరీరము తేజోహీనమైయుండెను. అంతట ధర్మదేవత భూదేవిని ఇట్లు ప్రశ్నించెను. ధర్మదేవత ఇట్లనెను: తల్లి భూమాత, నీవు క్షేమమేనా? నీ ముఖము కొద్దిగా తేజోవిహీనమై కన్పట్టుచున్నది. నీవు ఏదో ఒక మనోవ్యాధితో బాధపడుచున్నట్లున్నావు. నీ బంధువులు ఎవరైనను దూరదేశములో ఉన్నారా? వారి కొరకై చింతించుచున్నావా ఏమి? భూదేవి, నీ మూడు పాదములు కుంటుపడినవి, ఒక పాదము మాత్రమే మిగిలియున్నది. అందువలన దుఃఖించుచున్నావా? లేక శూద్రులు నిన్ను శాసించుచున్నందులకు విచారించుచున్నావా? దేవతలకు చెందవలసిన యజ్ఞభాగములు నిలిచిపోవుట వలన వారి పోషణ ఎట్లు జరుగుచున్నదని చింతించుచున్నావా? ఇంద్రుడు సకాలములో వర్షములను కురిపింపకుండుట వలన ప్రజలు ఎట్లు జీవింతురని బాధపడుచున్నావా? మున్నగు విషయములను అన్నింటినీ గూర్చి ఆలోచించుచూ నీవు దుఃఖితురాలవు అగుచున్నట్లున్నది. దేవి, ప్రస్తుతము ఈ భూతలమున రాక్షస ప్రవృత్తి గలవారే విజృంభించుచున్నారు. ఆ కారణమున స్త్రీలకును దుఃఖితులైన బాలురకును రక్షణ లేదు. వాగ్దేవి అనగా వేదశాస్త్రములను కుకర్ములైన అనగా లోభులైన బ్రాహ్మణుల చేతులలో చిక్కియున్నవి. రాజులు బ్రాహ్మణ ద్రోహులై ఉన్నారు. పైగా బ్రాహ్మణులే వారికి ఊడిగములు చేయుచున్నారు. బహుశా ఈ కారణముల వలననే నీవు దుఃఖించుచూ ఉండవచ్చును. కలియుగ ప్రభావమున నీచులైన రాజులు అనగా పాలకులు విజృంభించుచున్నారు. వారు స్వార్థపరులై దేశమును కొల్లగొట్టుచున్నారు. వారు స్వధర్మములను స్వకర్మలను పూర్తిగా ఉల్లంఘించుచున్నారు. జనులు అన్నపానాదులయందును, స్నానముల విషయమునను, వస్త్రధారణయందును, శారీరక సుఖాదులయందును నీతి నియమములు లేక అధర్మ ప్రవర్తనులై ఉన్నారు. ఇట్టి పరిస్థితులలో ఈ లోకము ఏమైపోవునోయని చింతించుచున్నావా? భూమాత, పృథ్వీకి భారమైన రాజులను అందరినీ అంతరింపజేసి శ్రీకృష్ణ భగవానుడు తన అవతార లక్ష్యమును నెరవేర్చెను. నిన్ను వీడి అతడు అంతర్ధానమయ్యెను. దానికి నీవు ఏమాత్రము చింతింపవలదు. ఆ ప్రభు యొక్క లీలా వృత్తాంతములు మోక్షప్రదములు. అట్టి శ్యామసుందరుని పాదస్పర్శతో నీవు పరమానందమును పొందితివి. అయినను ఆ మధుర క్షణములు స్మృతిపథమున మెదలుచుండుటతో ఆ స్వామి వియోగమును భరింపలేక దుఃఖపడుచుంటివా? భూదేవి, నీవు రత్నగర్భవు, అయినను దురపిల్లుచుంటివి. దీనికి హేతువేమో తెలుపుము. నిన్ను దేవతలు కూడా పూజింతురు. అట్టి నీ ఐశ్వర్యము అంతయును ఏమైనది? కలిపురుషుడు బలిష్ఠులలోకెల్లా బలవంతుడు. అతడు నీ ఐశ్వర్యమును దోచుకొనినాడా? ఆ కారణమున నీవు దుఃఖించుచుంటివా? తెలుపుము. భూదేవి నుడివెను: ధర్మదేవత, నీవు నన్ను అడిగిన విషయములు అన్నియును నీవును ఎరుగుదువు. భగవంతుని తోడ్పాటు వలన నీవు జగత్తునకు సుఖమును చేకూర్చుటకై నాలుగు పాదములపై నిలబడియుంటివి. అప్పుడు సత్యము, పవిత్రత, దయ, క్షమ, త్యాగము, సంతోషము, సారళ్యము, శమము, దమము, తపస్సు, సమత్వము, తితిక్ష, ఉపరతి, శాస్త్రాధ్యయనము, జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము, శౌర్యము, తేజస్సు, బలము, స్మృతి, స్వాతంత్ర్యము, కౌశలము, కాంతి, ధైర్యము, మృదుత్వము, ప్రౌఢిమ, వినయము, శీలము, సాహసము, ఉత్సాహము, బలము, సౌభాగ్యము, గాంభీర్యము, స్థిరత్వము, ఆస్తిక్యము, కీర్తి, గౌరవము, నిరహంకారము అను ఈ 39 దివ్యగుణములను, ఇంకనూ మహాత్ములకు వాంఛనీయమైన శరణాగత వాత్సల్యము మున్నగు పెక్కు శుభగుణములు ఆ పరమాత్ముని సేవించుటకు నిరంతరము మనుగడ సాగించుచుండెను. అవి ఒక్క క్షణము కూడా ఆ స్వామిని వీడిపోకుండెను. ఈ సమస్త శుభలక్షణములకు ఆశ్రయుడు, సౌందర్య నిధి అయిన శ్రీకృష్ణ పరమాత్మ ప్రస్తుతము ఈ లోకమున తన లీలలను చాలించిన పిదప ఈ లోకముపై పాపాత్ముడైన కలిపురుషుని దృష్టి పడినది. ఈ పరిస్థితిని జూచి నేను మిగుల శోకించుచున్నాను. నేను నా కొరకును, దేవతలలో శ్రేష్ఠుడవైన నీ కొరకును, దేవతలు, ఋషులు, పితరులు, సాధుపురుషులు, అట్లే సకల వర్ణాశ్రమముల వారు మున్నగు వారి కొరకును నేను దుఃఖించుచున్నాను. బ్రహ్మాది దేవతలు లక్ష్మీదేవి కృపాకటాక్షము కొరకు భగవానునకు శరణాగతులై పెక్కు దినములు తపస్సు చేయుచుండిరి. ఆ లక్ష్మీదేవియే తన నివాసస్థానమైన కమలవనమును వీడి ఆ స్వామి చరణారవిందములను మిగుల భక్తి శ్రద్ధలతో సేవించుచున్నది. కమలము, వజ్రము, అంకుశము, ధ్వజము మొదలగు దివ్య చిహ్నములతో ఒప్పారుచున్న ఆ స్వామి పాదముల ముద్రలతో అలంకరింపబడుట వలన నేను గొప్ప వైభవమును పొంది తిని. నాడు ముల్లోకములలో నాకంటెను భాగ్యశాలులు మరి ఎవ్వరునూ లేకుండిరి. కాని భగవంతుడు ఇప్పుడు నన్ను విడిచిపోవుట వలన నేను ఎంతయో దురదృష్టవంతురాలను అయితిని. బహుశా అప్పుడు నేను గర్వించియుంటినేమో. అందువలననే కాబోలు భగవంతుడు నన్ను ఇట్లు చిన్న చూపు చూచెను. ఎప్పుడైనను గర్వము పతనహేతువే గదా. ధర్మదేవత, ఒకప్పుడు నీవు మూడు పాదములను కూడా కోల్పోయియుంటివి. ఆ సమయమున నీ దురవస్థను జూచి నిన్ను ఉద్ధరించుటకై భగవంతుడు అవతరించెను. అసుర వంశములలో ఉద్భవించిన రాజులు వందల కొలది అక్షౌహిణులతో నన్ను ఆక్రమించియుండిరి. అంతటా ఆ ప్రభువు యదువంశమున అవతరించి ఆ దుష్టులను సంహరించెను. ఆ విధముగా నిన్ను నాలుగు పాదములపై నిలబడియుండునట్లు చేసెను. అప్పుడు మన ఉభయుల కష్టములు నివారింపబడినవి. శ్రీకృష్ణుడు తన ప్రేమావలోకనములతోడను, మనోహరమైన దరహాస వైభవములతోనూ, మధురాలాపములతోనూ మధురాపుర స్త్రీలను ఎంతయో మురిపించుచుండెడివాడు. అప్పుడు ఆ స్త్రీలు, మేము ఎంతగా కృష్ణుని ప్రేమించుచుంటిమో కృష్ణుడు కూడా మా పట్ల అంతే ప్రేమను కలిగి ఉన్నాడనియు వారి వారి స్థాయిలను అనుసరించి తమలో తాము తలపోయుచుండిరి. ఈ విధముగా మధువనమునందలి భామినులలో కలిగిన అభిమానమును శ్రీకృష్ణుడు అపహరించెను. ఆ స్వామి యొక్క పాద చిహ్నములతో అలంకృతనైన నేను ఎంతయో పులకించిపోవుచుంటిని. అట్టి పురుషోత్తముని వియోగమునకు ఎవరు తట్టుకొనగలరు? ధర్మదేవతయు భూమాతయు ఈ విధముగా సంభాషించుకొనుచుండగా రాజర్షి అయిన పరీక్షిన్మహారాజు పూర్వదిశావాహిని అయిన సరస్వతీ నది యొక్క తీరమునకు చేరెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు 16వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.